అందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. అతను దానగుణంలో మేటి రాజు. అతను ఇచ్చిన మాట తప్పని రారాజు. అతను త్యాగనిరతికి మక్కుటం లేని మహారాజు. ఆయన ఎవరో కాదు, శిబి చక్రవర్తి. ఈరోజు శిబి చక్రవర్తి పూర్తి కథ తెలుసుకుందాం. శిబి చక్రవర్తి గొప్ప దాత, దయాగుణం గల చక్రవర్తి. ఇతడు ఉసీనరుడు అనే మహారాజు కుమారుడు. భృగుతుంగ పర్వతం మీద ఒకసారి పెద్ద ఎత్తున యజ్ఞం చేశాడు శిబి చక్రవర్తి. ఎందరో మహర్షులు ఆ యజ్ఞానికి హాజరయ్యారు. అందరికీ ఘనంగా మర్యాదలు జరుగుతున్నాయి. అందరినీ గొప్పగా సత్కరించాడు చక్రవర్తి. ఆయన ఔదార్యానికి, దాననిరతికి తాపసులందరూ ఆశ్చర్యపోయారు. శిబి చక్రవర్తి దానశీలతను పదే పదే ప్రజలందరూ ప్రశంసించారు. ఈ వార్త ఇంద్రుడి వరకు వెళ్ళింది. ఆయన చక్రవర్తి ఔదార్యాన్ని పరీక్షిద్దామనుకున్నారు. ఓ రోజు యజ్ఞవేదిక మీద కూర్చుని ఉన్న శిబి చక్రవర్తి ఒడిలో ఒక పావురం వచ్చి వాలింది. అది మనుష్య భాషలో, మహారాజా రక్షించండి, నన్ను ఒక డేగ తరుముకొని వస్తుంది, నన్ను చంపి తినాలని చూస్తుంది, దాని బారి నుంచి నన్ను కాపాడండి, నాకు ప్రాణభిక్ష పెట్టండి అని దీనంగా వేడుకుంది. శిబి చక్రవర్తి పావురాన్ని ప్రేమగా నిమురుతూ, నిన్ను కాపాడే బాధ్యత నాది, నీకు ఎవరి నుంచి ప్రమాదం రాదు, రానివ్వను అని హామీ ఇచ్చారు. పావురం మనసు కుదుటపడింది. ఇంతలో అక్కడికి డేగ వచ్చి వాలింది. రాజుగారు ఎదురుగా ఎత్తైన చోట వాలి పావురం వైపు కొరకొరా చూసింది. పావురం భయంతో వణికిపోతుంది. డెగ కూడా మనుష్య భాషలో, మహారాజా, ఈ పావురం నా ఆహారం, తప్పించుకొని వచ్చి మీ శరణు కోరింది, దయతో దానిని నాకు వదిలిపెట్టండి అని వేడుకుంది. దానికి రాజుగారు, సభలో ఉన్న వారందరూ ఆశ్చర్యపోయారు. ఏమిటి ఈ పావురము డేగ రెండూ మనుష్య భాషలో మాట్లాడుతున్నాయని అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఈ పావురానికి నేను అభయం ఇచ్చాను, ఆడిన మాట తప్పను, అయినా నీకు మాత్రం అంత పట్టుదల దీనికి? దీన్ని వదిలి మరో ఆహారం ఎత్తుక్కో అన్నాడు శిబి చక్రవర్తి. రాజా, నీవు ధర్మప్రభువు, న్యాయంగా ఆలోచించు. నేను ఆకలితో ఉన్నాను. ఈ పావురం దొరికినట్లే దొరికి తప్పించుకొని పారిపోయి మీ దగ్గరకు వచ్చింది. నోటి ముందర ఆహారాన్ని తీసివేయటం ధర్మం కాదు, మహాపాపం కూడా. నా కోరికేమీ అన్యాయమైనది కాదు. పావురాలను డేగలు తినడం సహజమే. ఇప్పుడు ఈ ఆహారం లేకపోతే నేను ఆకలి బాధతో మరణిస్తాను. కనుక నా ఆహారాన్ని నాకు విడిచిపెట్టండి అంది డేగ.
డేగ మాటలకు సభలోని వారంతా ఆశ్చర్యపోయారు. శిబి చక్రవర్తి కూడా ఆశ్చర్యం నుంచి తేరుకుంటూ, ఓ డేగరాజమా, చూడబోతే నీవు ధర్మాధర్మ విచక్షణ తెలిసిన దానిలా ఉన్నావు. శరణన్న వారిని రక్షించడం రాజధర్మం. నీ ఆకలి బాధ తీర్చడానికి ఏ ఆహారం కావాలో చెప్పు. నీవు కోరిన ఆహారాన్ని నేను ఏర్పాటు చేస్తాను. ఈ పావురాన్ని మాత్రం నీకు వదిలిపెట్టను అన్నారు. నేను కోరిన ఏ ఆహారమైనా ఇస్తారా అని గట్టిగా అడిగింది డేగ నిరభ్యంతరంగా. అలాగైతే రాజా, నీ శరీరంలో ఈ పావురమంత మాంసాన్ని కోసి నాకివ్వండి అంది డేగ. శిబి చక్రవర్తి నవ్వుతూ, అలాగే, నీకు సంతోషం కలిగించడం కంటే నాకేం కావాలి అని అప్పటికప్పుడు ఓ కత్తి త్రాసు తెప్పించారు. సభలోని వారంతా నిశ్చేష్టులయ్యారు. శిబి చక్రవర్తి ఆ పదునైన కత్తిని తీసుకున్నారు. తన శరీరం నుంచి మాంసాన్ని కోసి త్రాసులో వేశారు. పావురం బరువుకు సరికాలేదు. మరికొంత మాంసం కోసివేశారు. అప్పుడూ సరిపోలేదు. మరికొంత జోడించారు. ప్రయోజనం లేకపోయింది. అది చూడలేక సభలోని వారంతా కళ్ళు మూసుకున్నారు. ముఖంలో బాధను కనపడనీయకుండా చిరునవ్వు నవ్వుతూ చక్రవర్తి మరికొంత మాంసాన్ని కోసి త్రాసులో వేశారు. ఫలితం లేకపోయింది. రాజుగారి శరీరం అంతా రక్తంతో ఓడుతుంది. చివరకు తానే వెళ్ళి పళ్ళెంలో కూర్చున్నారు చక్రవర్తి. తనను తానే దానంగా సమర్పించుకున్నారు. అప్పుడు ప్రత్యక్షమయ్యారు ఇంద్రుడు మరియు అగ్నిదేవుడు. రాజా, నీ దానగుణం నిరుపమానమైనది. నీ వంటి ఉత్తముడు ఇంతవరకు ఈ పుడంపై పుట్టనే లేదు. నీ ఔదార్యాన్ని పరీక్షించడానికి నేను డేగగా, అగ్ని పావురంగా వచ్చాము. నీ కీర్తి చిరస్థాయిగా వర్ధిల్లుతుంది అని ఆశీర్వదించారు. అగ్ని మరియు ఇంద్రుడు ఆయనకు మళ్లీ తేజరూపాన్ని ప్రసాదించారు. కృతజ్ఞతగా శిబి చక్రవర్తి చేతులు జోడించి నమస్కరించారు. ఇది శిబి చక్రవర్తి కథ. శిబి చక్రవర్తి కథ ఎంతోమందికి ఆదర్శం. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నందుకు సాటి మనుషుల మీద, పశుపక్షాల మీద దయచూపే ధర్మప్రభుగా ఇప్పటికీ మన గుండెల్లో నిలిచిపోయారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.